Hi friends, good morning. పాలు అయితే కాగబెట్టేసుకుంటున్నా. ఇంకా అంట్లు కూడా కడిగేసుకున్న తర్వాత పొద్దున్నే మిషన్ అయితే ఎక్కేస్తున్నాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం పూట కుట్టలేకపోతున్నాను కదా, అందుకనే మధ్యాహ్నం పూట కాసేపు నిద్రపోదాం అని ఇంకా కొన్ని పనులు అయితేనే చేసేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే మిగతా పనులు సాయంత్రం చేసుకుంటున్నాను. ఇంకా అంట్లు కడగటం అయిపోయిన తర్వాత వేరే బట్టలు అయితే ఉంటే ఇంకా అవే స్టిచ్ చేసుకుంటున్నాను. శారీ ఫాల్ వేస్తున్నాను అనమాట. ఇంకా చిన్న చిన్నవి కుట్టేసేసుకొని తర్వాత ఈరోజు అయితే లంగా జాకెట్లు ఉన్నాయి, లేస్ అవి వెయ్యాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి కుట్టుకోవచ్చులే అని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మధ్యాహ్నం అయితే మూడు అట్లాగా స్టార్ట్ చేశాను ఈ బ్లౌజ్ అయితే. ఈ లంగాకి బ్లౌజ్ పీస్ ఇచ్చారు, ఇది సరిపోదని వాళ్ళ అప్పట్లో అయితే బ్లౌజ్ పీస్ తెచ్చుకున్నారు. ఇంకా అదైతే నేను కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఫుల్ జాకెట్, హాఫ్ జాకెట్ కాదు. మీటర్న్నర తెచ్చారు. అంటే దానికి మీటర్ వస్తే అది ఫుల్ జాకెట్ సరిపోదని చెప్పాను. ఇంకైతే ఇది అప్పట్లో అయితే మీటర్న్నర కొనుక్కొచ్చి ఇచ్చారనమాట. అమ్మాయి కొంచెం బొద్దుగానే ఉండిద్ది హైట్ కదా, అందుకని సరిపోదని చెప్పాను. ఇంకా కటింగ్ అయిపోయి స్టిచ్చింగ్ చేసేలోపు ఇంకా పొద్దుపోయింది కూడా. అంటే బుట్ట హ్యాండ్స్, ఈ లేసు, వాళ్ళు ఈ ఒక్క లేసే తెచ్చారు. పైన ఉన్న లేస్ ఒకటే, ఈ కింద ఉన్న లేసు అదొక్కటే బాగోలేదులే అని చెప్పేసి ఈ కింద లేసు నేను కూడా వేసాను. ఇదిగోండి మొత్తం గొట్టాలు పోసాను అనమాట. ఇంక ఇది వేసేటప్పటికి ఇంకా నాకైతే సూదులు కూడా ఇరిగిపోతూ ఉన్నాయి. చిన్నగా కుట్టుకుంటూ ఉన్నాను అనమాట జాగ్రత్తగా. ఇదిగోండి సూది మళ్ళీ విరిగిపోయింది. ఇప్పటికే రెండు సూదులు అయితే విరిగిపోయినాయి. వాళ్ళని లేస్ తెచ్చుకోమంటే ఈ లేస్ అయితే తెచ్చారనమాట. నాది చిన్న మిషన్ కదా, అందుకని ఇట్లాంటివి మామూలుగా నేను తీసుకోను అనమాట. ఇట్లానే సూదులు ఇరిగి రాడ్డు పైకి వెళ్ళిపోయి మిషన్ అయితే రిపేర్ వచ్చిద్దని ఇంకా తెచ్చుకున్నాక కాదనలేముగా. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది. సైడ్ జాయింట్లు అయితే వేస్తున్నాను. రెండు వైపులా సైడ్ జాయింట్లు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఎగస్ట్రా ఖర్చు మీద రెండు మూడు కట్ కుట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చేతి పని అయితే చేయాలి. ఉక్సులు కాజాలు, పెద్ద బ్లౌజులకు కూడా ఉక్సులు కాజాలు పని ఉండిద్ది కదా. ఇంకా ఇంట్లో పని మొదలు పెట్టేసుకుందాం. ఇంకా బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. బియ్యం అయితే కడుక్కుంటున్నాను. ఇంకా మోటార్ వేసుకొని నీళ్ళు కూడా పట్టుకోవాలి. మోటార్ వేసేసాను. ఇంకా అమ్మాయి అయితే వాటర్ బాటిల్స్కి అన్నిటికీ నీళ్ళు అయితే పట్టేసింది అనమాట.
కానీ ఇళ్ళ పని అయిపోయిన తర్వాత ఇంకా స్నానాలు అవి చేసి భోజనాలు, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ జాకెట్ పని చూడాలి. ఒక జాకెట్ ఏముంది అంటారు, ఎంత పనో అసలుకి. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ తెచ్చి అమ్మాయి జోషి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తుంది. ఇంక ఈలోపు నేను కొంచెం తలనొప్పి వచ్చేసిందని టీ తాగుదామని ఇంకా టీ అయితే తాగేస్తున్నాను అనమాట. ఇంక ఇట్లాంటివి వచ్చినప్పుడు నేను మళ్ళీ ఇంకోసారి టీ తాగాల్సి వచ్చిద్ది, ఎందుకంటే కొంచెం తలనొప్పి వచ్చిద్ది, విసుగ్గా చిరాగ్గా ఉండిద్ది. కొంచెం టీ తాగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అవుతాను అనమాట. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లకి స్నానాలు అవి చేపించేసి జల్ల అవి వేసి రెడీ చేసేసి కన్నాలు పెట్టేసేస్తే పడుకుంటే పడుకునిద్ది, లేకపోతే టీవీ చూసిద్దిగా. ఎటు స్కూల్స్ జల్ల అయితే వేస్తున్నాను అనమాట. కిందకి వేయాలంట జడ, సరే అని ఇంకా కిందకైతే వేసాను అనమాట. అలిగింది ఈ డ్రెస్ వద్దు అని చెప్పి, నైటే కదా ఏమైంది, మార్నింగ్ వేరే వేసుకుంటే సరిపోద్ది స్నానం చేసి. ఈ కొంతసేపు ఆల్రెడీ ఎయిట్ అయిపోయింది, పడుకుంటే ఇంకొక గంట రెండు గంటల్లో పడుకునిద్ది. ఇంక ఇప్పుడు ఆమెకు గౌన్లు అయ్యి ఎందుకు, ఇంకా జల్లేసేసి పౌడర్ రాసేసి బొట్టు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలుగు అలుగుతానే ఉండిద్ది చీటికి మాటికి, ప్రతిదానికి అలిగిద్ది అనమాట. ఇప్పుడే కొంచెం నవ్వు వచ్చింది. బొట్టు పెట్టించేసుకొని ఇంకా టీవీ కాడ కూర్చొని బొమ్మలు అయితే చూస్తుంది మోటు పతులులు. ఇంకా అలా గోల చేయకుండా అలా ఉంటే నాకు నచ్చుతారనమాట. ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. ఇదిగోండి బీరకాయ కూర, మామిడికాయ పచ్చడి, పెరుగన్నంలోకి అయితే మామిడికాయలు. ఇంకా భోజనం అయితే చేసేసిన తర్వాత ఈ బ్లౌజ్కి హుక్స్లు, కాజాలు, ఈ లేస్ కూడా కుట్టుకోవాలి కదా, కుట్టుకుంటున్నాను అనమాట. ఇదే ఛాన్స్ సేపు పట్టిద్ది. మరి బ్లౌజ్కి ఎంత ఇస్తారో తెలీదు, ఎంత తీసుకోమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజ్కి ఎంత తీసుకోమంటారో కూడా కామెంట్ చేయండి. కౌక్స్లు కాజాలు అయితే వేసేసుకుంటున్నా. ఇంత రాత్రిపూట కూడా చేసుకుంటున్నాను కదా. ఈ చేతి పనులు, ఈ లేసులు కుట్టటాలు, ఇవి ఇసుకు. మామూలు లేస్ అయితే అసలుకి ఇట్లా వేసేస్తే అమ్మటనే అయిపోద్ది. ఇది ఇట్లా లేగుస్తుంది అనమాట ఆ లేసు. దాన్ని మళ్ళీ చేత్తో వెనక నుంచి కుట్టుకుంటున్నా, ముందు కనిపించకుండా జాగ్రత్తగా టాకాలు అయితే వేసేసుకుంటున్నా.
ఇంత పని ఎందుకు అనుకోవచ్చు, మళ్ళీ వాళ్ళు వేసుకున్న తర్వాత బాగోపోతే ఎవరమ్మా కుట్టింది అంటారు కదా. ఏది చేసినా కొంచెం మంచిగా చేస్తే ఇష్టపడతారు. ఈ హ్యాండ్స్ ఎందుకు పెట్టమన్నారంటే, ఇది వాటికి లాంగ్ ఫ్రాక్ కుట్టాను, దానికి ఈ బుట్ట హ్యాండ్స్ పెట్టాను అనమాట. వాళ్ళ వాళ్ళందరూ బాగుంది మళ్ళీ అక్కడే కుట్టించు అని చెప్పారంట. అందుకని మళ్ళీ ఈ బ్లౌజు లంగా నాకే ఇచ్చారు. అట్లా ఒకటి కుడితే బాగుంది అని మళ్ళీ మన దగ్గరికే వచ్చేలాగా స్టిచ్ చేయాలి. అందుకనే నైట్ అయినా ఒకటి కుట్టినా మంచిగా కుట్టి ఇస్తే కస్టమర్స్ అయితే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఓ ఎక్కువ ఏం కుట్టాలి అనేం అవసరం లేదు, పేరు ఉండాలి ముందు, బాగా కుడతారు అని. ఆ తర్వాత కస్టమర్స్ ఏముంది, వాళ్ళే వస్తారు. ఇంకా కాకపోతే ఈ కుట్టుకోవటాలకే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కుట్టే వాళ్ళు దొరికితే బాగుండిద్ది. ఇదిగోండి కుట్టేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే పైకి అయితే లెగవట్లేదు కదా లేసు, అవన్నీ గొట్టాలన్నమాట. వాటి మీద సూది పడినప్పుడు పటక్కమని ఇరిగిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.